శశిస్వామి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర చికిత్సా శిబిరం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం చైతన్య నగర్లో నిర్వహించారు. విజయ ఫౌండేషన్ అధినేత డాక్టర్ ఎస్ విజయబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సుమారు 100 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసి కళ్ళజోళ్లను ఉచితంగా అందజేశారు. వీరిలో 20 మంది ఆపరేషన్ నిమిత్తం హాస్పిటల్కు తరలించి ఆపరేషన్ అనంతరం తమ స్వస్థలాలకు చేరుస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Christian medical hospital, CMC, Pithapuram Agraharam hospital ప్రముఖ వైద్య నిపుణులచే ఈ ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, చైతన్యనగర్ కాలనీవాసి శశి వెంకటేష్, తూర్పు లక్ష్మీపురం గ్రామానికి చెందిన కొండబాబు, స్థానిక ప్రజలు, హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొని సేవలను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అధికారి న్యూస్ ఛానల్ మరి అధికారి గారికి మా యొక్క విజయ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చైతన్య కాలనీలో మరి ఏర్పాటు చేసినటువంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పెట్టి మరి దీన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా వారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. గత సంవత్సరంన్నర నుంచి మరి అనేకమైన గ్రామాలకు వెళ్ళి నిరుపేదలైన పేద ప్రజలు కంటి చూపు లేక బాధపడుతున్న వారికి సిఎంసి వారి సహకారంతో ఉచితంగా వైద్యం చేయించి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి చేర్చడం జరుగుతుంది. రమారమి మరి ఒక 35 గ్రామాల పైనే సంవత్సరం నుంచి కవర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈరోజు మరి స్వామి యొక్క ప్రోద్బల్యంతో నా కాలనీ వాళ్ళు చైతన్య నగర్ వారికి ఈ క్యాంప్ పెట్టాలి అని అతడు ఒక స్ట్రాంగ్ నిర్ణయంతో మరి క్యాంప్ పెట్టమని అడిగినప్పుడు ఈ క్యాంప్ని ఇక్కడ పాస్టర్ సంపత్ గారి యొక్క సహకారంతో ఈ చర్చిలో ఈ క్యాంప్ని పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు పేద ప్రజలను కటాక్షించేవాడు ధన్యుడని బైబిల్ వాక్యం మాకు ఉంటుంది. ఆపత్కాలంలో దేవుడు వాళ్ళని ఆదుకుంటాడని, అటు రీతిగా పేద ప్రజలకు సహాయం చేయాలని మరి విజయ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. దీనికి మరి సిఎంసి వారు, క్రిస్టియన్ మెడికల్ సెంటర్ పిఠాపురం వారి సహకారంతో ఈ క్యాంపులను మేము నిర్వర్తిస్తున్నాం. రమారమి సంవత్సరం నుంచి 35 గ్రామాలు చేయడం జరిగి 300 మందికి పైగానే మరి ఈ ఆపరేషన్ చేయించడం జరిగింది. ఎవరికి ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా సిఎంసి వారు మరి వాళ్ళు చక్కటి సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఉచితంగానే ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మరి ఎవరికి ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా ఇప్పటివరకు రమారమి 300 ఆపరేషన్ వరకు చేయడం జరిగింది. మరి సిఎంసి సంస్థ వాళ్ళు ఎంతగానో మరి దేవుని ప్రేమ చూపిస్తూ పేద ప్రజల పట్ల ఎంతగానో వాళ్ళు ఈ సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందుని బట్టి వాళ్ళందరికీ కూడా విజయ ఫౌండేషన్ తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ క్యాంపుకి సహకరించిన స్వామి విషయంలో మరి ప్రత్యేకంగా నేను మాట్లాడే విషయం అంటే యవన బిడ్డ మరి తన కాలనీ వారి కొరకు ఎంతగానో శ్రమపడి ఈరోజు మరి క్యాంపును నిర్వర్తించడం జరిగింది. మరి అందరిని బట్టి అతన్ని మా విజయ ఫౌండేషన్ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ ఈ స్థలం ఇచ్చిన సేవకులు మరి సమరరావు గారికి కూడా మరి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సిఎంసి సంస్థకు ప్రత్యేకమైన నా యొక్క విజయ ఫౌండేషన్ తరఫున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి సిఎంసి వారు ఎంతగానో బాధ్యతగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. వారానికి ఇంచుమించుగా 2 రోజుల్లో ఈ క్యాంపులు నిర్వర్తిస్తున్నాం. వాళ్ళు ఎంతగానో బాధ్యతగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందుని బట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు. ప్రత్యేకంగా అధికార మీడియా న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను.